ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే చెప్పనుంది. ఇప్పటికే మనకు ఇచ్చినటువంటి హామీల ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ సూపర్ సిక్స్ పథకాలను అయితే అమలు చేస్తూ వస్తున్నారు. మరి తాజాగా మహిళలకు ఇచ్చినటువంటి పెద్ద హామీ అయితే ఉంది. మరి మహిళలకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. adabidanidhi పథకం ద్వారా ఈ యొక్క నిధులను అయితే మహిళల ఖాతాలోకి జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి adabidanidhi పథకం ద్వారా ప్రతి మహిళకి కూడా పదిహేను వందల రూపాయల చొప్పున దీనికి సంబంధించి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇప్పటికే ఒక్కొక్క పథకాన్ని కూడా అమలు చేస్తూ వస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాల హామీల్లో అతిపెద్ద పథకం అయినటువంటి adabidanidhi ప్రతి నెల కూడా మహిళలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఇచ్చేటటువంటి పథకాన్ని కూడా ప్రారంభిస్తే మహిళలు ఆర్థికంగా మరింతగా మేలు చేస్తున్నటువంటి వాళ్ళం అవుతామని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే మనకు త్వరలోనే మన ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థ ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి ఆలోపు గనుక ఇలా చేస్తే ప్రభుత్వానికి మంచి పేరు కూడా ఉంటుందనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే మళ్ళీ కూడా మనకు ఈ adabidanidhi పథకాన్ని ప్రారంభించాలని నిర్ణయం తీసుకుంది. ఇక adabidanidhi పథకానికి సంబంధించినటువంటి విధి విధానాలను రూపొందించడం ప్రకారం ఇక్కడ అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అని చెప్పి దాని ప్రకారంగా మహిళలకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు రావాలి మహిళలు అనుకుంటే మహిళలు కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. మరి ఎప్పుడైనా కానీ మనకి ప్రభుత్వం ఏ పథకం విడుదల చేసినా కానీ మనకు ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లో అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. మనకు ఆ రోజులో అయితే కనుక అర్హులు కాకపోతే మనకి మాత్రం డబ్బులు అయితే రావు. అర్హులైనటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరి ఖాతాలో ఒక డబ్బులు అనేది జమ అవుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ సిద్ధంగా ఉండి adabidanidhi పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మీరు కొన్ని అప్డేట్ చేసుకోవాలి. మరి ఏం చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ సిద్ధంగా ఉండి adabidanidhi పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మీరు కొన్ని అప్డేట్ చేసుకోవాలి. మరి ఏం చేయాలి అనేది చెప్తాను క్లియర్గా. చాలా ఇంపార్టెంట్ వీడియో. ఇప్పటికే చాలామంది అయితే రైతులకైతే అన్నదాత సుఖీభవ విడుదల చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. తాజాగా adabidanidhi పథకం కూడా అమలు చేస్తే మహిళలకు మరింత మేలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకుని పథకాన్ని ప్రారంభించేందుకు ఏర్పాట్లు అయితే పూర్తి చేయడం జరిగింది. మరి adabidanidhi పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే డబ్బులు జమ అవుతాయి, ఎవరెవరికి ఇస్తారు, ఎవరెవరికి ఇవ్వరు అనేది ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం.
ఇక వివరాల్లోకి వెళ్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇప్పటికే కొన్ని పథకాలను అయితే అమలు చేసి మహిళలకు మరింత మేలు చేయడం జరిగింది. తాజాగా మనకు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున అందించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు రావాలంటే ముందుగానే మనం ఏం చేయాలి అనేది గుర్తుపెట్టుకున్న ఒక చిన్న విషయం ఉంది. ఇప్పటికే అనేక పథకాలను విడుదల చేశారు ప్రభుత్వం. ఎటువంటి అంగు ఆర్భాటం లేకుండా అప్పటికప్పుడు అనుకోని పథకాలను విడుదల చేస్తున్నారు. ఒక డేటు పలానా డేట్ అని చెప్పకుండా సడన్ గా అప్పటికప్పుడు మనకి పథకాలను అయితే అమలు చేస్తున్నారు. రేపు పథకాన్ని విడుదల చేస్తున్నాం అనగా ఈ రోజు ముందుగా ప్రభుత్వం అయితే అధికారికంగా ప్రకటన చేస్తుంది. గతంలో విడుదల చేసిన తల్లికి వందనం పథకం కూడా మీరు చూడవచ్చు. ప్రభుత్వం మనకి ఏమీ అంగు ఆర్భాటం లేకుండా వెంటనే డబ్బులు అయితే విడుదల చేసింది ఈ పథకాలకు సంబంధించి. కాబట్టి ముందుగానే మనం అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఉంటేనే మనకి ప్రభుత్వం విడుదల చేసిన తర్వాత మనకైతే డబ్బులు అయితే జమ అవుతాయి, లేకపోతే జమ కావు. ఇక వచ్చేసి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనకి ఖాతాలోకి ఖచ్చితంగా డబ్బులు అయితే విడుదల చేస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మహిళలు నేను చెప్పినట్లుగా అప్డేట్స్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఒకవేళ ఉంటే పర్వాలేదు, కానీ లేకపోతే ఆ అప్డేట్స్ అనేవి చేసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా వస్తాయి. adabidanidhi పథకం ముఖ్యంగా ఎవరు అర్హులను చూసుకున్నట్లయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన పేద మధ్యతరగతి మహిళలు, ముఖ్యంగా పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి మహిళలకు ఈ పథకానికి అర్హులని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. మరి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి మహిళలు రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. ఖచ్చితంగా ఇవి ఉండాలి. ఇవి ఉంటేనే మీకు ఈ పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవుతాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి ఈ పథకానికి అర్హులు ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. గతంలో విడుదల చేసినటువంటి పథకాలను ప్రభుత్వం ఎటువంటి దరఖాస్తులు కూడా స్వీకరించలేదు. మహిళల నుంచి ఎటువంటి పేపర్లు కూడా తీసుకోలేదు. డైరెక్ట్గా ప్రభుత్వం డేటా ఉన్న ఉన్న ప్రకారంగా అక్కడ డబ్బులు అయితే వేయడం జరిగింది. ఇక్కడ adabidanidhi పథకానికి సంబంధించి ఇదే విధానాన్ని చేయడం జరుగుతుంది. ఇంకా మీరు అనేది ఖచ్చితంగా కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాల వాళ్ళు ఉన్నారో ration card, Aadhaar card, bank account, caste certificate కలిగి ఉండటమే కాకుండా మీరు కొన్ని పనులు చేసుకోవాలి. ముఖ్యంగా మూడు పనులు అయితే తప్పనిసరిగా పూర్తి చేసుకొని రెడీగా ఉండి ఈ మూడు పనులు చేసుకుంటేనే మహిళలకు adabidanidhi పదిహేను వందల రూపాయలు వస్తాయి. మరి మూడు పనులు ఏంటంటే మనకు అర్హతలు ఎవరు, అనర్హతలు ఏంటి కూడా చెప్తాను. అర్హతలు చూసుకుంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు ఖచ్చితంగా పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు వయసు ఉండి ration card, Aadhaar card, bank account ఉండి మహిళలకు పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఈ పథకం దరఖాస్తు చేసుకోవడానికి ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే ముఖ్యంగా ఈ పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతుంది. త్వరలోనే డిసెంబర్ నెలలో మనకు ఈ డిసెంబర్ నెలలోనే మనకు అవకాశం వస్తుంది. కాబట్టి దరఖాస్తు చేసుకోవడానికి ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే ముఖ్యంగా ఈ పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతుంది. త్వరలోనే ఈ డిసెంబర్ నెలలోనే అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తుంది. కాబట్టి మూడు అనేది అప్డేట్ చేసుకొని పెట్టుకోండి. మొదటిగా చూసుకుంటే ఈకేవైసీ. ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి మహిళ కూడా స్మార్ట్ రేషన్ కార్డులు ఇచ్చారు. కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకు కూడా ఇదన్నీ యాడ్ చేసినా కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది గత వీడియోలో చెప్పాను. నేరుగా ముందుగా మీరైతే ఆధార్ని అప్డేట్ చేసుకోండి. మీ ఆధార్ అప్డేట్ చేసుకున్నాక తర్వాత మీరు రేషన్ దుకాణాలు లేదా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి ఈకేవైసీ లేదని చెప్పి మీ ఆధార్ కార్డు ఎంటర్ చేసి ఆధార్ అప్డేట్ చేసుకొని నేరుగా మీరు ఈ పని చేస్తే ఈకేవైసీ పూర్తి చేస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్. ఈకేవైసీ ఒకసారి చెక్ చేసుకోండి. రెండోదిగా చూసుకుంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోతే మీకైతే డబ్బులు రావు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఆల్రెడీ గతంలోనే మనకు ఆరు నెలల ముందే అధికారులు వచ్చి, అంటే సచివాలయ అధికారులు వచ్చి మనకు చేయటం జరిగింది. ఇక ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కనుక పూర్తి చేశారా కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటుంటేనే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. లేకపోతే మాత్రం మీకు ఈ డబ్బులు అయితే జమ కావు. ఇక వచ్చేసి నెక్స్ట్ ఎన్పిసిఐ లింక్. మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో దానికి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు డబ్బులు అయితే రావటం జరుగుతుంది, లేకపోతే డబ్బులు అయితే జమ కావు. ఆధార్ ఫోన్ నెంబర్ మీ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉండాలి. ఒకవేళ లేకపోతే మీరు బ్యాంక్ ఖాతాకు ఏదైనా ప్రాబ్లం ఉంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. గతంలో మహిళలు కూడా తల్లికి వందనం విడుదల చేసినప్పుడు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకున్నారు. వాళ్ళందరికీ కూడా చక్కగా డబ్బులు అయితే డబ్బులు అయితే జమ అవ్వటం జరిగింది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇవన్నీ చేసుకున్నా కానీ చిన్న పొరపాటు వల్ల డబ్బులు అయితే రాకపోవచ్చు అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మీ ఆధార్లో ఉన్నటువంటి నేము, బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి పేరు రెండు కూడా సేమ్గా లేకపోతే మీకు డబ్బులు అయితే పడవన్నమాట. కాబట్టి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మీ బ్యాంక్ అకౌంట్లో ఉన్న పేరు రెండు ఒకే విధంగా ఉంటేనే మీకు డబ్బులు అయితే జమ అవ్వడం జరుగుతుంది. ఎవరికైనా adabidanidhi పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందలు రావు అని చూసుకుంటే, ముఖ్యంగా ఎవరైతే మూడు వందల యూనిట్ల కన్నా కరెంటు బిల్లు ఎక్కువ రావటం, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండటం, గవర్నమెంట్ ఉద్యోగం అయ్యి ఉండటం, గవర్నమెంట్ పెన్షన్ తీసుకుంటూ ఉండటం, రిటైర్మెంట్ అయ్యి ఉంటారు కదా వాళ్ళు, మెట్టా మాగాని కలిపి పదమూడు ఎకరాల కన్నా ఇలా ఉండటము, ఆరు రకాల ధృవీకరణ ఉంది కదా, ఎవరికైతే ఉంటుందో వాళ్ళకైతే ఖచ్చితంగా డబ్బులు అయితే జమ కావు. కాబట్టి అందరూ కూడా రెడీగా పెట్టుకోండి. నేను చెప్పినటువంటి అప్డేట్స్ అన్నీ చేసుకోండి. డిసెంబర్లో అవకాశం ఇవ్వబోతున్నారు. ఇవన్నీ చేసుకుంటే మీకు ఖచ్చితంగా కూడా మీ ఖాతాలకు డబ్బులు అయితే జమ అవుతాయి. ఇది adabidanidhi పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.